అంబేద్కర్ ఆశయాలు, జై భారత రాజ్యాంగం, జై భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఈరోజు ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వారి యొక్క ఆశయం భారత రాజ్యాంగం నిర్మాణం వరకు ఆయన శ్రమించి మరి ఈరోజు ఆ భారత రాజ్యాంగాన్ని ఆమోదించిన రోజు. మరి ఈరోజు ఇంతకుముందు న్యాయ వ్యవస్థ దినోత్సవంగా ప్రకటించారు. కానీ 2015లో మరి మోడీ గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇది రాజ్యాంగం ఆమోదించిన రోజుగా ప్రకటించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మరి ప్రతి 26 నవంబర్ 26 అంటే 26 డేటు కాదు, మరి భారతదేశానికే కాకుండా ప్రపంచ దేశాలు కూడా తల ఎత్తుకొని ఉండే విధంగా మన భారత రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. అంబేద్కర్ గారు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు శ్రమించి ఈ యొక్క రాజ్యాంగం రచించడం జరిగింది. కానీ ఇక్కడ మన భారత రాజ్యాంగం కోసం మరి ఎంతమంది తెలుసో ఎంతమంది తెలియదో నాకు తెలియదు. ఎందుకంటే ఈ రోజు భారత రాజ్యాంగ ఆమోదం పొందిన రోజుగా మేము ఆల్రెడీ మెసేజ్ పెట్టినా కానీ చాలామంది రాలేకపోయిండ్రు. మేము చర్యలు తీసుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజు ఆయన ఏదైతే భారత రాజ్యాంగంలో హక్కులు ఏవైతే రాసిండో అవిటి మనం వీరు పొందుతూ కూడా ఆయనను ఒక్క గంట కూడా స్మరించుకుని టైం లేకుండా ప్రజలు ఉన్నందుకు నేను బాధపడుతున్నా. ఎందుకంటే ఈ రోజు నుంచి మేము ఇప్పుడు కూడా కోరుకుంటున్నాం, భారత రాజ్యాంగాన్ని ఈ స్కూల్ పుస్తకాల్లో ముద్రించాలని చెప్పి అంబేద్కర్ సంఘం నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే దాని విలువలు చాలామంది తెలవాలి. మరి చదువుకుంటేనే మేధావులు అవుతారు. మన ప్రపంచ మేధావాన్ని ఎందుకు అంటున్నామంటే ఆయన 7 సంవత్సరాలు చదవాల్సిన చదువును 3 సంవత్సరాల నరనే కంప్లీట్ చేసిన ఏకైక వ్యక్తి మరి అంబేద్కర్.